సెన్సేషనల్ గా క్లిక్ అయ్యేవారు కొందరైతే సైలెంట్ గా దూసుకొచ్చేవారు మరికొందరుంటారు. వీరిద్దరికీ మధ్యే మార్గంగా ఇంకొంతమంది కనిపిస్తుంటారు. జాన్వీ గురించి గట్టిగా ఆరా తీసిన వాళ్ళందరూ ఈ జాన్రాలోకి వస్తారని సర్టిఫై చేస్తున్నారు. నార్త్ లో పర్ఫార్మర్ గా పేరు తెచ్చుకున్న ఈ బ్యూటీ సౌత్ లో మాత్రం చెలరేగిపోతున్నారు. ఒక్క సినిమా అయినా రిలీజ్ కాకముందే సైనింగ్ స్ప్రీ అవుతున్నారు జాన్వీ కపూర్.
తన అభిమాన నటుడు ఎన్టీఆర్ పక్కన దేవర మూవీలో చేస్తున్నారు జాన్వీ. తంగం పాత్రలో ఆమె ఎలా మెప్పిస్తారో చూడాలని ఫ్యాన్స్ వెయిటింగ్. త్వరలో థాయిలాండ్లో ఎన్టీఆర్ జాన్వీ మీద ఒక రొమాంటిక్ సాంగ్ ని తెరకెక్కించడానికి సన్నాహాలు చేస్తున్నారు కొరటాల శివ. దేవర షూటింగ్ పూర్తి కాగానే రామ్ చరణ్ సినిమా స్క్రిప్ట్ మీద ఫోకస్ చేస్తారు మిస్ జాన్వీ. సానా బుచ్చిబాబు డైరెక్షన్లో రామ్ చరణ్ హీరోగా నటించే మూవీకి సైన్ చేశారు సిల్వర్ స్క్రీన్ మాహి. జగదేక వీరుడు అతిలోక సుందరి స్క్రిప్ట్ ని మళ్లీ తెరకెక్కిస్తే రామ్ చరణ్ జాన్వీ చేస్తే చూడాలనుందని ఆ మధ్య చిరు చెప్పారు. ఆ ప్రాజెక్ట్ మెటీరియలైజ్ అయినా కాకపోయినా అతి త్వరలో చెర్రీ జాన్వీ జోడీ మాత్రం సెట్స్ లో హల్చల్ చేయడానికి రెడీ అవుతోంది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
చెర్రీతో పూర్తి స్థాయి హీరోయిన్ గా నటించడానికన్నా ముందే బన్నీతో కలిసి స్టెప్ లేనున్నారు జాన్వీ. అంటే సెప్టెంబర్లో దేవరతో పలకరించే ఈ బ్యూటీ డిసెంబర్లో పుష్ప సీక్వెల్ స్పెషల్ సాంగ్ లో మెప్పించబోతున్నారు. వచ్చేడాది చెర్రీ సినిమా ఉంటుంది. రాజమౌళి మహేష్ మూవీ కనుక ఫైనల్ అయితే ఇక జాన్వీ కంప్లీట్ గా సౌత్ గర్ల్ ట్యాగ్ ని సొంతం చేసుకున్నట్టే.